వీడియోలో మనం తీసేది. తమ్ముడు ఎక్కడ మీది? మహబూబ్ నగరా? ఏది మీ బ్యాచ్? ఏ బ్యాచ్?
మా బ్యాచ్ అని కాదు, వాలంటీర్స్.
వాలంటీర్సా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
శివ.
కానీ బాగానే. పేరు?
శృతి రాజమణి. మాది పోచారం అండి. మా ఇంటి పక్కన ఏకయ్య తాతయ్య వాళ్ళు. కొండ గాంధమ్మ. పేరు చెప్పు.
పేరు?
శాంతమ్మ. సలవాది శాంతమ్మ.
పేరు?
లక్ష్మి బాబాయ్. లక్ష్మి. లక్ష్మి. కళావతి.
కళావతి.
నాగలక్ష్మి. లాలమ్మ. లాలమ్మ. నిమ్మ లాలమ్మ.
మళ్ళా.
పేరు చెప్పు. దగ్గరికి రా, దగ్గరకు వచ్చి చెప్పు. సరిత. మా పేరు తెలుసా నీకు? కొండ భారతమ్మని.
ఒక్క నిమిషం.
ఎర్నం సరస్వతి. పుష్పుడు మల్లమ్మ. పుష్పుడు మల్లమ్మ. దార ఉపేంద్ర. సాలె రాధ. సాలె రాధ. మల్ల రేణుక.
మళ్ళా.
దారమల్ల రేణుక. దుబ్బరి జ్యోతి.
రాదా. పేరు?
లింగమను. అతని పేరు అంకమ్మ.
మీ పేరు చెప్పండి.
టీవీలలో పెట్ట. పేరు చెప్పండి.
మీ పేరు?
కోలపూడి పుష్పం. చంద్రకళ.
ఒక్క నిమిషం.
సలవాది చంద్రకళ. మళ్ళా నవిత.
చలవాది.
ఉమా.
చెప్పు.
మునారి సంతోషం.
వైద్యశాల. చెప్పు.
నాగమణి. నాగమణి. మంజుల. లక్ష్మి.
ఆ?
భయ్య లక్ష్మి. బృందమేనా మన ఉప్పని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. మిట్టపల్లి శారద. ఉప్పమ్మ. సెలం కలమ్మ. కొలిసెలం కలమ్మ.
బాగున్నా.
ఏం చెప్పను? ఇంటి పేరు చెప్పనా?
మీ ఆ.
జులకంటి నామని. మాది పోసారం ప్రోగ్రాంకి వచ్చాము మేము.
చెప్పు, మాట్లాడు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పోచారం గ్రామం నుంచి వచ్చాము. తెలంగాణ దినోత్సవ సందర్భంగా ఇప్పటికీ మూడోసారి మేము రావటం. మా భజన బృందం దాదాపుగా 30-35 మంది పోచారంలో ఈ సీతారామ చెక్క భజన నేర్చుకొని ఈ కళాకారుల బృందానికి అయోధ్య ఇట్లా బయటికి కూడా, బయట రాష్ట్రాలకు కూడా పోతున్నాం. అదేవిధంగా ఇంకా ఎక్కడైనా ప్రోగ్రాలు ఉన్నా కూడా ఈ భజన బృందం ఘన విజయంగా అన్ని విధాలుగా ఒక 7-8 స్టెప్పుల లెక్క వేసుకుంటూ అందరినీ ఆకర్షించుకుంటూ ఈ భజన బృందం కొనసాగుతుంది.
కూర్చుంటా కూర్చుంటా. పేరు చెప్పు.
పద్మ.
ఇంటి పేరు?
బొబ్బరి.
మరి పద్మ.
సరోజిని.
పాలపిందల బాగా ఫేమస్ అయిందండి.
మద్దిపూడి మంజుల.
ఏం పేరు నాన్న మీ పేరు?
సింధు.
సింధువా?
శారదా సలవాది. దాసరి ఆశ.
సరే ఆశ.
ఆశ.
పేరు చెప్పండి.
నింపల సుకర. పసగాని జయమ్మ.
మీ పేరు?
పేరు నీలావతి.
మీ పేరు?
మాలిని. మాలిని.
తో సహా చెప్పాలి.
మానవత్ బద్రి. పార్వతి.
ఆ?
పార్వతి.
పార్వతి. పేరు?
మంగ.
ఏరా ఇంటి పేరు?
జీరాణి.
జీ అంటే?
గుర్రముచ్చు.
ఓకే. మీ పేరు? పేరు?
నారవైన రాంబాయమ్మ.
నారాయణ వీరభద్రం గారు.
లాలమ్మ.
ఆ?
లాలమ్మ.
చాగంటి సత్యమ్మ.
తీయొద్దా?
అట్లేముండదు, అందరం చూస్తాం.
అక్కడ పోవాలంటే మన టీవీలకు. నా పేరు రోజా.
రోజా.
లక్ష్మి బాణో.
వానోత్ లక్ష్మి.
బాణో సరోజ.
రోజా.
పేరంటే చెప్పు. పేరు విజయ పట్ని. పట్ని. ఎం అనంతలక్ష్మి.
దగ్గర పోయేస్తా. ఎప్పటిదాకా ఉంటారు మీరు?
భోజనం చేసేస్తాం.
ఎన్ని గంటలకు భోజనం?
మీరు పెడతారుగా 1 గంటకి.
సార్ నేను మీటింగ్ దగ్గర పోయా.